ఈ జగన్మోహన్ రెడ్డికి బాగా వినండి, బుద్ధి రావాలని ప్రార్థించారు. ఒకటి, ఆయన అసెంబ్లీకి వెళ్ళాలని. రెండు, ప్రజల కొరకు పోరాటం చెయ్యాలని. మూడు, అసెంబ్లీలో ప్రశ్నించాలని. నాలుగు, ఆయన కొరకు అరెస్టులు చేస్తున్నది నేను ఖండిస్తుంటే, 9 నెలలుగా ఆయనకు మద్దతు ఇస్తుంటే, పోనీ 2 సంవత్సరాల క్రిందట అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తుంటే 3000 మంది సిబిఐలు వచ్చి నేను తీవ్రంగా ఖండిస్తే అవినాష్ రెడ్డి కనీసం thanks చెప్తానని, అరే KA Paul కలొద్దు, వందనాలు చెప్పొద్దు, దేవుడు నీతో ఉండగా జగన్మోహన్ రెడ్డి నేను నీతో ఉండగా నీకు హాని జరగదు. ఇప్పుడు నీకు దేవుడు వద్దా, నేనొద్దా, ప్రజలొద్దా, సత్యం వద్దా? ఎప్పుడు బుద్ధి వస్తుంది? వంశీ అయిపోయాడు. ఇప్పుడు ఎవరు పోసాని కృష్ణమురళి పాప ఆయన నాకు కాల్ చేశాడు 3-4 సార్లు, ఇంటర్వ్యూ ఏదో హెచ్టీవీ కొరకు దేనికో ఐటీవీ ఇంటర్వ్యూ చేయమని 2 years back.
మురళీకృష్ణ
Hit TV. ఆయన నేను ఎప్పుడు కలవలే. ఆయన మీద 14 కేసులట. ఏమనంటే బూతులు తిట్టాడు. బూతులు తిట్ల మీద కేసులు పెట్టాలి, అన్పార్లమెంటరీ వర్డ్స్. కానీ పవన్ కళ్యాణ్ ఒరే నీ బట్టలు పీకి నిన్ను నడి రోడ్డు మీద నడిపిస్తాను అన్నోడి మీద కేసులు పెట్టరా? లేని వివాదాన్ని లడ్డూ వివాదం పెట్టినప్పుడు కేసులు పెట్టరా? నేను సుప్రీంకోర్టులో ఈ రాజకీయ నాయకులు ఇస్తున్న వాగ్దానాలు, బడ్జెట్ లేకుంటే ఇస్తున్న వాగ్దానాలు వాళ్ళ మీద కేసు పెట్టి చట్ట విరుద్ధంగా వీళ్ళు మోసం చేస్తున్నారు. It's cheating, it's lying. Section 109, 144 old section. ప్రజల్ని మోసం చేయడం, వాళ్ళు దోచుకోవడం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మారి, లేదు అంటే వంశీని అరెస్ట్ చేశారు, పోసాన్ని అరెస్ట్ చేశారు, నెక్స్ట్ నానిని అరెస్ట్ చేస్తారు, ఆ తర్వాత రెడ్ బుక్ లో ఉంది రోజాని అరెస్ట్ చేస్తారు. ఈ రెడ్ బుక్ మొత్తం వాడితే చివరికి జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి లోపల పెడతారు. వినండి మాట. మార్చి 4, 2025లో నేను పలికిన మాటలు వినండి. 1 by 1 మీరు అరెస్ట్ అయి ఖతం అయిపోతారా?
కొంతమందిని ఎన్కౌంటర్ కూడా చేసి పడేస్తారు. ఇప్పటికే 36 మందిని చంపేశారు. నేనుంటే మీతో దేవుడు ఉన్నట్టే, నేనుంటే మీతో సత్యం ఉన్నట్టే, నేనుంటే మీతో జ్యుడిషియరీ ఉన్నట్టే, నేనుంటే మీ వెంట్రుక పీకలేరు. ఎందుకంటే నా బుక్లో న్యాయం కొరకు ప్రార్థన ఉంటది, అన్యాయం కొరకు ప్రార్థన ఉంటది. దేవుడి ప్రార్థన కంటే ఎవడు పవర్ఫుల్ కాదు. అదే నాకున్న ధైర్యం, అదే నాకున్న సత్యం, అదే నాకున్న వెపన్స్. మీ కొరకు పోరాడతా, న్యాయం చేస్తా. రండి, ప్రజాశాంతి పార్టీయే దిక్కని రెండు తెలుగు రాష్ట్రాల్లో తేల్చుకోండి. ఇప్పటికైనా అన్ని పార్టీల్ని మీరు చూసేశారు, అన్ని వాగ్దానాలు విన్నారు, అందరూ మిమ్మల్ని ఫెయిల్ చేసేసారు. తెలంగాణలో ఉన్న 60 లక్షలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోటి మంది నిరుద్యోగులు, ఒక్కొక్కరు 100 మందిని చేర్చండి.
Rolling.
Do subscribe saakshyamvizag. Watch, like, share and comment. Thank you.